ముఖ్య అతిథి గారు ఎమ్మెల్యే గారికి భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు, సిరి సంపదలు, భోగభాగ్యాలు ఇచ్చి కాపాడవలసిందిగా మనందరి తరపున భగవంతుని ప్రార్థిస్తున్నాం. నమస్కారం.
ఈ అమ్మాయి నోటితో డ్రాయింగ్ లో ఎక్స్పర్ట్. మన ఎమ్మెల్యే గారి యొక్క ఛాయాచిత్రాన్ని కూడా వేయడం జరిగింది.
సార్ కొద్దిగా ఇటు పక్కన జర ఇలా జరరా.
అనుకోకుండా ఈ రోజే సార్కి ఆ అమ్మాయి బహుకరిస్తుంది. Give a big hand. She a painter artist but with mouth. చాలా సంతోషం. ఆ, ఆ. ఒకసారి ఆ ఫోటో అలా బయట చూపించండి డాక్టర్. ఏ, ఆ ఫోటో ఆ, ఆ. ఓకే ఓకే చూడండి ఆ ఫోటో. నెక్స్ట్ పిఎస్ నాయుడు గారికి వెలమ సంఘం తరపున ఒక సన్మాన కార్యక్రమం ఉంది.
వీడియో మీకు తగలదని ఇలా తీస్తున్నాను అన్నయ్య, లేకపోతే తీయలేక కాదు.
పని- ఇక్కడే మనం అది కార్యక్రమాన్ని వీక్షించవచ్చు. సంఘ నాయకుల్ని గౌరవంగా ఆహ్వానిస్తున్నాను, వేదిక మీదకి రండి. పిఎస్ నాయుడు గారు కొంచెం ముందుకు వస్తే మీ అభిమానులు మీకు సన్మానం చేయడానికి సమాయత్తులయ్యారు. ప్లీజ్.